ఏం చేసినావు అసలు? మేము ఏ జన్మలా ఏ పాపం చేసుకున్నాం?
ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉన్నారు కదా, ఇంతనే ముచ్చట పెడదాం కొంచెం అంటే ఎవరు లేరు ఇళ్ళల్లో. ఎక్కడ అక్కడ ఉన్నారు, ఫోన్లు ఉన్నారు. ఎవరు ఒకటన్నా కొంచెం మాట్లాడు. గంగక్క, నువ్వు గిడ కూర్చున్నావు కదా, పని తీరిందా?
ఆ, పని ఎందుకు తీరలే లచ్చక్క? పని అంతా తీరింది, తీరి పారి కూర్చున్నా ఇక.
అయ్యో, పని తీరిందా అన్నందుకు గట్ల అంటాను.
ఏమనాలే? తీరిందన్ను, నేనేమన్నా?
అవును కానీ గంగక్క, మీ కోడలు లేదా?
మాగున్నది, ఎటు పోయింది? మంచిగా తిన్నది, పన్నది.
అయ్యో, గట్ల అంటాను నువ్వేంది?
ఇక మరి ఎట్లా అనాలే?
అయ్యో గంగక్క, నీ కోడల్ని నువ్వు గట్ల అంటాను నువ్వు. ఏమైంది? ఏమైనా లొల్లి అయిందా?
ఆ, ఏం చెప్పాలి లచ్చక్క, లొల్లి ఆమన్నా? లొల్లి లేదు, ఏం లేదు. అని పెళ్ళై మూడేళ్ళాయే. ఆంతో పెళ్ళైన వాళ్ళకి అందరికి పిల్లలైరు. వీనికి పిల్ల లేకపాయే, జల్ల లేకపాయే. ఒక్క మాట అంటదా అనడో గానీ నా నోట్లకి వెళ్ళ ముందే కథ నా మీద ఎగబడుతుంది. ఆడ వచ్చే వరకు లేనిపోని మాటలు చెప్తాంది. నువ్వే చెప్పు లచ్చక్క, ఇంట్లో ఒక పిల్లనో పిడిసో ఉంటేనే కదా మనకు కూడా సంబరం. ఆ? నేను గా మాట అన్నందుకట తప్పట, ఓ బొగలేని పెడతాంది.
అవు గంగక్క, నీకు ఒక ముచ్చట చెప్తా, నువ్వేమనుకోకు.
అవు లచ్చక్క, ఏం ముచ్చట్నో చెప్పరాదు.
చెప్పుతా గంగక్క. అవు గంగక్క, మీ కులదేవతకి నాగులమ్మే కదా?
నాగులమ్మని.
మరి ఒకసారి మీ కోడల్ని గుడికాడికి తీసుకుపోపోయినావు.
అవు లచ్చక్క, నేనెందుకు తీసుకపోతా? నాకేం అవసరం లచ్చక్క. ఒక్క రోజైనా పెళ్ళై మూడేళ్ళు అయ్యా కానీ అత్తమ్మ మరి పిల్లలు అయితలేరు, ఎడికన్నా పోదాం అత్తమ్మ తీసుకపోతావా అని ఒక్క రోజు నన్ను అడగది. నన్ను అడగనప్పుడు నేనెందుకు తీసుకపోతా లచ్చక్క? నేను తీసుకపోను.
గంగక్క, నీకు నచ్చిన కోడలు కాదు, నువ్వు తెచ్చిన కోడలు కాదు. మీ ఇంటి పద్ధతులు నా పోళ్ళకి ఏం ఎరుక చెప్పు. ఒకసారి చెప్పి చూడపోయినావు.
అయినా కానీ లచ్చక్క, ఆయనకి నేనెందుకు చెప్తా? ఆడేమన్నా నా కన్న కొడుకా? నా కొడుకు దర్జాగా నౌకరు చేస్తాండు. ఈయనకి నేనెందుకు చెప్తా? ఆడు ఎటన్నా పోని. మంది బాధకు ఇన్ని రోజులు నోరు మూసుకొని సప్పిరాకున్నా, ఉంటుండని పోతే పోని. నేను చెప్పను, ఏడన్నా పోని వాళ్ళు.
అయినా కానీ గంగవ్వ, గంత కుళ్ళు ఉన్నదా కడుపులో? కన్నోళ్ళ కన్నా సాదిన ప్రేమే గొప్ప అంటారు. ఎందుకంత కుళ్ళు పెట్టుకున్నావు పొలగాళ్ళ మీద? ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు.
కానీ లచ్చక్క, ఉండదా మరి నాకు? కులంగా దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడితే నాకు అనిపించదా? నువ్వే చెప్పు, ఎంత మనసు బాధపడుతుంది చెప్పు. అక్క, పుసుకున దాంతో ఇట్లే మాట అనేవు. ఇక చూడు, ఏం లేదు ఇక.
అయ్యో గంగక్క, నేను ఎందుకంట? అత్త కోడళ్ళు ఇలా కొట్టుకుంటారే ఊడు ఉంటారు, నాకేం అవసరం, నేను ఎందుకంట?
గట్నే ఏడన్నా అంటావు కావచ్చా అని చెప్తాను, ముందు జాగ్రత్త.
నేను ఎందుకంట?
నేను ఏదైనా మీరు ఇవాళ రేపు ఇవ్వాలనుకుంటారు, ఊరు ఉంటారు, నాకేం అవసరం?
ఓ మరి అట్లా అంటే అప్పుడు ఎందుకు చెప్పనీకి వచ్చినావు? ఈ లచ్చక్క ఎందుకు వచ్చింది? సుక్కున నేను ఈడ ఉండపట్కే నయమైంది, కానీ ఒకవేళ అదే ఉంటే ఈడ దానికి ఏమేం చెప్పునో, ఎన్నెన్ని ఎక్కించి చెప్పును. గందుకే అంటారు, ఇండ్లల్లా అమ్మలక్కల మాటలు పట్టించుకుంటే సంసారాలే పాడైతాయి అంటారు పెద్దలు. అమ్మ దేవుడు, ఇప్పుడు నా కోడలే ఉంటే నా కోడలు ఇంకెన్నెన్ని నూరు పోసునో ఈ లచ్చక్క. ఓసారి రా.
అబ్బా అత్త, మస్తు నటిస్తాను, సూపర్ అత్త, అవార్డు ఇవ్వచ్చు నీకు. సీరియళ్ళలోనే అనుకున్నా, నిజ రూపంలో చూస్తా అని కలలో కూడా అనుకోలేదు.
ఇన్నవానే? మొత్తం విన్నావా? లచ్చక్క నేను మాట్లాడుకునే అన్ని విన్నావా? అయితే ఏందే ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావా? అసలు తల్లివేనా అత్త? అయ్యో, తల్లి కాదు కదా, పెంచిన తల్లివేమో. అయినా ఆయన ఎట్లా మోసం చేయబుద్ధి అవుతుంది? ఒక పసి పిల్లగాని లెక్క అమ్మ అమ్మ అనుకుంటా తిరుగుతాండు. ఇంత పాపం అనిపిత్తలేదా? ఇంత కసాయిదాని లెక్క తయారైనవు. కంటనే కొడుకని పెద్దలు అనలే, కన్న కొడుకు కంటే పెంచిన కొడుకు మీద ప్రేమ ఎక్కువ ఉంటది అని అంటారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం కన్న కొడుకు ప్రేమవంతుడు, పెంచుకున్న కొడుకు కసాయోడు అన్నట్టు. ఎందుకంటే సాత్రాలు మంచిగానే ఉన్నాయి కానీ అసలు నాకే అనత్తలేదు. నిన్ను కాదత్తమ్మా, ఒక పిచ్చోని లెక్క నమ్ముతాండు చూసినావా, మా అమ్మ మా అమ్మ అని. ఆయనకు తెలియదు అసలు నీ విశ్వరూపం.
అయితే ఏందే ఇప్పుడు ఏమంటావు చెప్పు? ఏయ్, ఈ ముచ్చట ఇట్లా వానికి తెలిసిందనుకో నిన్నేమనను, కానీ వానికి మాత్రం తినే అన్నంలో విషయం పెట్టి వాని చంపి తర్వాత టార్చర్ టార్చర్ అంటే ఎట్లుంటుందో అప్పుడు చూపెడతా నీకు.
తినే అన్నంలా నువ్వెట్టయినా చంపుడు కాదు, నిజం చెప్తే ఆయనే నిన్ను చంపుతాడు.
నువ్వు నిజం ఎట్లా చెప్తావే? నిజం ఎట్లా చెప్తావు? నేను చెప్పనిస్తానా నిజాన్ని? ఆ?
ఎన్ని రోజులు దాచిపెడతావు?
ఎన్ని రోజులైనా దాచిపెడతా. నువ్వు వీని వానికి గిట్లా నిజం చెప్పినావు అనుకో, వాడిని మాత్రం చంపుడు ఖాయం, నిన్ను మాత్రం విడిచిపెట్టాను, గుర్తు పెట్టుకోవాలి మాత్రమా.
నువ్వు నన్ను ఇడిచిపెట్టేదండి ఖచ్చితంగా. నాగులు దేవుని కాడ మొక్కుబడి ఉన్నదని అంటాను ఆ లచ్చక్క పెద్దమ్మ ఖచ్చితంగా పోతా, ఆ దేవుని కన్నా బతిలాడుకుంటా, ఆ దేవుణ్ణే వేడుకుంటా. మా మీద పాపం అనిపించరా? నా కొడుకు చెప్పి నీ మీద పంతం చేపియకపోతానా? నీతోని నాకు లొల్లెందుకు?
ఏం చేస్తావే, నీతోనేం కాదు.
అయితదా కాదన్నది చూడు. గిదే నీకు ఎంత పొగరు నువ్వు మాట్లాడతానో చూసినావా? కన్నోడు జాబు చేస్తాండు అని చెప్పుకున్నావు చూసినావా?
చేస్తావు మరి.
నీ కన్నోడు నిన్ను దూరం కొట్టి గదే పెంచుకున్న దగ్గరికి వచ్చి తప్పైంది కొడుకు కానీ బతిమాడతట్టు గిట్ట వేయకపోతే అప్పుడు మాట్లాడతా. నీ కొడుకు పెళ్ళానే కాదు, అత్తడి దగ్గర కోడలు అనిపించుకోకుంటే సుమలతే కాకపోవాలి.
అస్సలు నువ్వు ఈ దర్వాజా దాటి బయటికి పోరాదు, అప్పుడైతే నీకు
చూడు, దాటుతా, బరోబరి దాటుతా, ఖచ్చితంగా దాటుతా.
ఎట్లా దాటుతావు? అబ్బా, ఇక నీకే ఉంది తెలుగు కానీ మాకు లేదు కదా. గింత గుడ్డ పర్సన్ సారిందా అని నాకు తెలియదా ఆయన గుణం ఎట్లుంటుందో. వాని గిట్లా ఈ నిజం చెప్పినావు అనుకో, వాడే వచ్చి నీ మెడ పట్టి బయటికి దొబ్బెటాడు. చేయకపోతే ఇంకొక పేరు పెట్టుకుంటా చూడా. దాటే అమ్మ దాటు, నాతోనే అంత ఈజీ అనుకుంటున్నావా? ఈ దర్వాజా దాటి నువ్వు బయటికి పో, అప్పుడు చెప్తా. దాటు.
ఇంట్లోనే అర్థమైతుంది నీ కొడుకు నువ్వెంత భయపడుతున్నావు అన్నది. దర్వాజా దాట అంటున్నావు, బరోబ్బరి దర్వాజా దాటుతా. ఏం చేసుకుంటావు?
ఇది చేసుకో.
లొల్లి బాగానే అయిపోయింది కదా, ఈ పిల్లగాళ్ళు ఏడైంది, ఒక ఎటో పోతుంది కదా.
రమేష్, రమేష్,
లొల్లి బాగానే పెట్టింది, సుమేటో పోయింది, ఉరికిందెటో.
అయ్యో పిన్ని, లొల్లైందా? ఎటు పోయింది మరి? అమ్మా, అమ్మా,
ఇది ఇప్పుడు నా కొడుకే కదా, పుసుకున్న తొవ్వల గిట్లా అని కలిసి ముచ్చటాన్ని చెప్పింది అనుకో, తలకాయ నొప్పి అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మా, అమ్మా, సుమయ్యదే
నాకేం తెలుసురా?
నాకేం తెలుసా అంటావు?
ఎందుకమ్మా మేమంటే ఇంత దయ లేకుండా చూస్తున్నావు? మేము మీకు ఏం అన్యాయం చేసినామన్నది మాకు అర్థమైతలేదు. ఏ పాపం చేసినాం? ఏమన్నా అన్యాయం చేసినాం? ఏదన్నా ఏతే కళల్లో నీడల్లో కనిపించి గీ తప్పని చెప్తే మేము చేసుకుంటాం కదా.
అందరినీ బాధ పెట్టేటోళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అయితే ఇంట్లోనే ఇంత టార్చర్ చేస్తుంటే చూస్తున్నాం ఎందుకు? మేము ఏమన్నా ఏం చేసినాం అసలు? మేము ఏ జన్మలా ఏ పాపం చేసుకున్నాం, ఏం చేసుకున్నామో మాకు అర్థమైతలేదు. ఇంత కనికరం కూడా అనిపిస్తలేదా? ఒక్క ఫలం, ఒక్క ఫలం ఇస్తే దర్జాగా మేము బతుకుతాం. ఇష్టపడి పెళ్లి చేసుకున్నందుకు తన నా వల్ల ముంగట మమ్మల్ని చిన్నతనం చేస్తున్నావేందమ్మా? ఇప్పటికైనా ఇప్పటికైనా మా మీద దయంచి కొంగు అంటే అడుగుతానమ్మా, మాకు ఫలమియ్యమ్మా. మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెడతాను?
అది ఏ వాడల పోటు పోయి ఎవరింటికాడ ముచ్చట పెడతాందో.
ముచ్చట్లు పెట్టమని పోయిందా? నువ్వు తిట్టిన తిట్లు భరించలేక వేసుకుంటా పోయిందా?
నేనెందుకు పెడతాను దాన్ని?
దానికి ఏమన్నా కావాలి, అప్పుడు నీ సంగతి చెప్తా.
పో, పోయి ఆడున్నావో, ఏడ కూర్చొని ముచ్చట పెడతాందో ఎత్తుకు ఆడుకోపో నీ పెళ్ళాన్ని. నా దగ్గర మాట్లాడతాను ఈడ.
నన్ను బెదిరించుడు కాదు, అది ఇట్లా కనబడకపోవాలి, అప్పుడు చెప్తా. ఎందుకు ఇంతగానో బాధపడుతున్నావు?
ఎందుకు ఇంతగానం బాధ పెడుతున్నావు అనంటే మీ అమ్మ అనే మాటలు ఎట్లున్నాయి చూస్తలేవా? అసలు ఈ బతుకెందుకు అనిపిస్తుంది, జీవితం మీద చిరాకు.
అమ్మ మాటలు పట్టించుకోకున్నాను, అది ఎప్పటికి అట్లే అంటుందని తెలుసు కదా.
ఏమి ఎప్పటికంటారు ఏందో ఏం అర్థమైతలేదు.
ఇక్కడికి వచ్చి ఏడిస్తే ఏం లాభం చెప్పు. పద
మనుషుల మధ్య నుండి ఏడ్చుకుంటుండే కంటే దేవుని ముంగట కూర్చొని బాధపడుతున్న దేవత కన్నా పాపం అనిపిస్తుందేమో అని చెప్పి ఇక్కడికి వచ్చి.
పద, పోదాం పద. పద.
అవు గంగక్క, ఎంతగానో సాగించుకుంటావు పొల్ల మీద. ఆ పొల్లవాయే, పొల్లంకా పొల్లగాడువాయే, ఇద్దరు ఏమన్నా చేసుకోవాలి కానీ నీ ఇల్లు అర్రస్ పడతారు. వాళ్ళు ఏం చేసుకోకముందే పో, నువ్వు పోయాలని ఎత్తుకోపో.
ఈ అమ్మ, ఈ టార్చర్ ఏంద్రా? నా తలకాయలు తింటారు, నేనేదో చేసినట్టు. ఇంటి వెనక తెచ్చి నన్ను అంటాను, ఇంటి ముంగట తెచ్చి నన్ను అంటాను. చిన్ని అమ్మ, పోనన్ను పోతే ఇక. ఇద్దరికేమన్నా ఆయన నిజంగానే అర్రస్ పాట పాడతారు నాయన. ఇట్లా కాదు, ఏం చేయాలి? పోతా, పోయి వాళ్ళిద్దరు ఏడున్నారో చూస్తా. ఇళ్ళల్లోళ్ళ ముంగట ఇంచేతి పోకముందు. అది పోంగొక్క మాట అన్నది. నేను నాగులమ్మ గుడి కాడికి పోతా, నీ కొడుకు కూడా వస్తుంది అన్నది. ఆడికే పోతుంది అది, నేను కూడా ఆడికే పోతా. పోయి పట్టు. ఏమున్నారా మీరు? వా, ఏం మనుషులురా మీరిద్దరు? ఇళ్ళల్లోళ్ళు వాడకట్టోళ్ళు అందరు కలిసి నీ కోడలు సత్తనని పోయింది, నీ కోడలు వెనక నీ కొడుకు కూడా పోయిండు అని అన్నారు. ఇళ్ళల్లో నన్ను బదలాం చేసి వాడకట్టోళ్ళందరూ నన్ను తిట్టేటాడు చేసి మీరు ఈడికి వచ్చి చేసే కథ గిదా? ఆ? చిన్నప్పటి నుంచి నిన్ను కష్టపడి పెంచి పెద్ద చేసిన కదరా, దానికి ఇచ్చే ఫలితం గిదారా నాకు నువ్వు? ఆ? నీకు ఇష్టమైన పెళ్లి చేసుకుంటే కూడా దాన్ని పట్టుకొని వచ్చి అమ్మా నేను పెళ్లి చేసుకున్నా అంటే నా కొడుకు నేను వద్దంటే ఏడ దూరం పోతాడు అనుకొని, సరే తీ కొడుక ఎట్లయితే గట్లా అని ఇంట్లో పెట్టుకున్నా. దానికా ఇంటి కంజనోళ్ళు కూడా వీళ్ళు ఎన్నడూ కూడా మన ఇంటి దిక్కు చూడనోళ్ళు ఇలా బంగ్లా ఎక్కి చూసి మరి పిలిచి చెప్తారు, నా గయ్యాడతానంటాట, కోడలు ఐదుగురికి వచ్చిందట, కొడుకేమో దాని కొంగు పట్టుకొని వచ్చిండు. బదలా చేయండి కేరా చెప్పలేదు మళ్ళీ కుట్లాడా. కష్టపడి నేను ఎన్ని రెక్కలు ముక్కలు చేసుకొని నేను గింత పెద్ద చేసిన కాదురా, అయినా కూడా మీకు గింత విశ్వాసం లేదు. దాన్ని చూద్దామా, అది నీ ముంగడో తీరుంటుంది, నా ముంగడో తీరుంటుంది. అది చెప్పే మాటలేని దాని కొంగు పట్టుకొని వచ్చినావు. మరి నేను అన్న తల్లిని కాదారా, నేను పెంచలే నిన్ను, నిన్ను సాదలే, వట్టిగానే పెద్దగైనవా? ఏమైందిరా నువ్వన్నా సప్పుడు చేస్తలేవు, నోట్లో బెల్లం గడ్డ పెట్టుకున్నావారా? ఏమైంది నీకేమైంది? ఓ నల్లికుంట్లదానా గట్లా చూస్తున్నావు? ఇంటికాడనేమో వాడోళ్ళందరూ నన్ను గయ్యాడిది గయ్యాడిది అని ఆడిపోసుకుంటాడు చేసి ఉరికొచ్చినావు. నువ్వు ముంగడొచ్చి వెనక రమ్మని చెప్పినావు. వీడికి వచ్చినాక చూస్తేనేమో గీది మీ కథ. పెళ్ళాయే నేను ఎన్నడా అన్ననా? పిల్లలు కాలే నేనేమన్నా అన్ననా? నిన్నన్ననా? నీ పెళ్ళానన్ననా? నేను ఒక మాట అన్ననారా? ఇంకా సంపత్తిగా నువ్వు చూడుకో, ఏడాది నర తిరుగా ముందే కొడుకును అన్నాడు. ఇంకేం కొడుకు అన్నా కూడా అరే పోనీ నా కొడుకు అన్ని రోజు అయ్యాను కూడా అట్లా కూడా సపరేకనే ఉన్నా. నేను గింత ప్రేమ కొద్ది చూసుకుంటే గివా మీరు చేసే కథలు? సావన్నా బతకన్నా చెప్పలేదురా. వాడకట్టోళ్ళందరూ నన్ను ఇజ్జత్ తీస్తారు రైళ్ళల్లా. నువ్వు ఇంట్లో ఉన్నాడో లేదో అన్నట్టు బతికినా నేను ఇన్ని రోజులు. ఈ జట్ట మొఖం నన్ను పట్టుకొచ్చినావు, మనల్ని బజార్ మీద పడేసింది.
వచ్చింది, ఇంట్లో ఉన్నది. తల్లి కొడుకు నేను లోపలికి వచ్చింది. ఇంకా మన ఇంటి గంజక్క అయితే మన ఇంటి మొఖాన్ని చూసిందా? అది బంగ్లా ఎక్క అంటది కదా. ఓ అక్క, నీ కోడల మీద నువ్వు గయ్యాతనం చూపెడతాను కానీ కోడలు సత్తన అయిపోయిందట కదా అని అవుగాదంటది. ఇంతమందితో నీ మాట వాళ్ళు.
అమ్మా, అందరి జీవితాలు ఒకలా ఉండవు. సంపదయానికి సంవత్సరం నరకే కొడుకు పుట్టినని నాకు కూడా సంవత్సరం నరకే కొడుకు పుట్టాలని ఏం లేదు. అయినా మన ఇంట్లో నువ్వు కోడలు తిడుతున్నావా, కోడలు నిన్ను తిడుతుందా నాకు అర్థం తెలుసు. అయినా నేను ఎప్పుడు ఎవరు ఏమనలేదు. అత్తగోడళ్ళ నీళ్ళ మీద దెబ్బ లాంటిది. ఇటు చూస్తే తల్లి, అటు చూస్తే పెళ్ళం, ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతానా, ఎవరిని ఏమనలేకపోతున్నా. అయినా అది ఎన్నడూ నువ్వు తిట్టినవని నేను ఇంటికి వచ్చినాక ఎప్పుడు ఎక్కించి చెప్పలేదు. ఇంకా నువ్వన్నా నువ్వు మాయలాడివే, నా కొడుకుని మార్చుకున్నావు, కొంగుపట్టు దింపుకుంటున్నావు అని ఎన్నోసార్లు అన్నావు. అయినా నేను నిన్ను ఎప్పుడూ అనలేదు. నాకు ఎవరు తిడతారు ఎవరు తిడతలేరు అని అన్నీ తెలుసు. ఎందుకు అనాలే, ఇవాళ తిట్టుకున్నా రేపు కలిసి ఉంటారు అని చెప్పేసి ఒక్కబడుతున్నా. అసలు నీ బాధ ఏందమ్మా? మమ్మల్ని ఇంట్లో ఉండమంటావా, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళమంటావా?
ఇప్పుడు కరెక్ట్ రూట్కి వచ్చినవరా కొడుకా. నాకు కావాల్సింది కూడా కాదే. ఇంట్లో ఉండబుద్ధి కాకపోతే ఇద్దరు ముళ్ళ మూడి చదువుకొని వెళ్ళిపోరి. నా కళ్ళ కూడా కనబడద్దు మీరిద్దరు.
మరి ఇదే ముచ్చట ఇన్ని రోజుల నుంచి చెప్తే అయిపోవు కదా అత్తమ్మ. ఎందుకు ఇంతగానం నాన్చినవు? టార్చర్ అంటే ఏందన్న చూపెట్టినావు. అయినా నువ్వు బొమ్మని మిషన్లో బయట దొబ్బినా మేమిద్దరం ఇంట్లోకే బయటికి వెళ్ళాం. ఎందుకు తెలుసా? నువ్వు అన్న చూసినా 3 ఏళ్ళు అవుతుంది పిల్లలు లేరు అని. నీ కళ్ళ ముందే సంతోషంగా ఉండి దర్జాగా కొడుకునో బిడ్డనో ఎత్తుకొని ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టే మేమిద్దరం ఇంట్లోకే వెళ్ళిపోతాం. ఆ దేవుని దయ వల్ల ఇదే నెల ఇటు పోయి గిట్ట కడుపు గిట్ట వండింది అనుకో, నువ్వు అంటానో చూసినావా చిన్నతనం చిన్నతనం అని, నీచ నువ్వు చెప్పుకొని నా కోడలు నీళ్ళు పోసుకున్నది, నాకు వారసుడు వచ్చిందని చెప్పుకుంటా గిట్ట చెయ్యకుంటే అప్పుడు నువ్వు అన్నాటికి అన్నిటికీ తల దించుకొని నీ కాళ్ళు మొక్కి ఇంట్లోకే బయటికి వెళ్ళిపోతాం అత్తమ్మ. ఒక్క 6 నెలలు మాకు టైం ఉంది. ఆ దేవుని దయ ఇంతకు మించి మమ్మల్ని ఏమనకత్తమ్మ.
ఇంత మిడిసిపడి చెప్తున్నావు కదనే నాగులమ్మ గుళ్ళే. ఇదే నాగులమ్మ తల్లి సాక్షి చెప్తున్నా, 6 నెలల వరకు నీ కడుపు వండలేదనుకో, మెడచెంపులు పట్టి బయటకు దబ్బత్తన్నావు కదా, ఖచ్చితంగా బయటకు దబ్బుతా. నాగులమ్మ తల్లి నీ ముంగంట నాతోని శబ్దం చేసింది ఇది. 6 నెలల వరకు కడుపు వండకుంటే తల్లి దీని ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళగొడతా. నడువు, ఏం చూస్తున్నావు? నడువు, నువ్వారా?